స్టెమ్ సెల్స్ ఫ్రెండ్స్, మనకు స్టెమ్ సెల్స్ ఎందుకు అవసరం అని అనుకుంటే, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, వాతావరణ కలుషితం కావచ్చు, తీసుకున్న ఆహారం కావచ్చు, అలవాట్లు కావచ్చు, పద్ధతులు కావచ్చు, వీటి వల్ల కంప్లీట్ ఏమవుతుందంటే మనం తీసుకున్న ఆహారంతో పాటుగా మనం తీసుకున్న ఆహారంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది. ఇవన్నీ నిరంతరం మన బాడీలో ఫైట్ జరుగుతూనే ఉంటుంది. సో ఈ కణాలకు కూడా ఎనర్జీ కావాలి ఇప్పుడు. సో ఇవి ఏం చేస్తుందంటే చెడు బ్యాక్టీరియాతో ఇప్పుడు ఫైట్ చేస్తూ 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 మనం తీసుకున్న పదార్థాల వలన ఏదో వాటి వల్ల ఏమవుతుందంటే వీక్ అవుతూ ఉంటాయి. ఫైట్ చేసి అలసిపోయి వీక్ అవుతూ ఉంటాయి. మన బాడీ కూడా కొన్ని సందర్భాలు ఏమవుతుంటే అలసిపోయినట్టుగా అనుకుంటాం. దానికి కారణం అంటే మన బాడీలో ఎనర్జీ పవర్ తగ్గిపోతుంది అన్నమాట. తగ్గిపోవడం వల్ల బాడీ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం వల్ల మనం కొంచెం నీరసంగా కనిపిస్తుంటాం, అలసటగా కనిపిస్తుంటాం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అలాంటి సందర్భంలో మనకు కావాల్సింది ఏంటంటే క్యూర్ సెల్. ఇదేం చేస్తుంది క్యూర్ సెల్ అనేది? ఈ స్టెమ్ సెల్స్ బేసిక్ మీద తయారు చేశారు కాబట్టి స్టెమ్ సెల్స్ ఏవైతే సెల్స్ ఏవైతే వీక్ అవుతున్నాయో ఆ వీక్ అవుతున్నటువంటి కణాలను ఇది స్ట్రెంత్ చేస్తుంది, మళ్ళీ తిరిగి రీజనరేట్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మనకు యాక్టివ్గా బాడీ యాక్టివ్ అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ గ్రోత్ అవుతుంది. డే అంతా పొద్దంతా చేసినా మనం చాలా యాక్టివ్గా అనిపిస్తుంటాం, నీరసంగా అనేది తగ్గిపోతుంటుంది. కాబట్టి క్యూర్ సెల్ చేసే పని ఏంటంటే యాక్టివ్ చేయడం, రీజనరేట్ చేయడం. అక్కడ ఉన్నటువంటి సెల్స్ ఏవైతున్నాయో ఆ సెల్స్ను కంప్లీట్గా రీజనరేట్ చేస్తుంటుంది. కాబట్టి మనకు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా అది బాగా చేస్తుంటుంది అనమాట. అందుకే ఏ రోగంకున్నా ఈ రోగం కన్నా ఏం లేదు, సపరేట్ లేదు, అన్ని రోగాలకు ఇది ఒకటే ప్రోడక్ట్ ఇస్తున్నాం, అన్ని రోగాలు కలిసి ఇది ఒకటే మందు వాడుతున్నాం. కాబట్టి ఇది ఒకటి కంప్లీట్గా ఒకటే వాడితే అన్ని రోగాలకు సర్వరోగం నివారణ అది. అందుకే సెల్స్ని ఇది ఏం చేస్తుందంటే సెల్స్ మీద ప్రభావితం చూపిస్తుంది. మంచిగా సెల్స్ను బాగాలేను అనుకో, ఆ సెల్స్ని ఏం చేస్తుంది, యాక్టివేషన్ చేస్తుంది. పూర్తిగా చచ్చిపడిపోయిన కణాలు ఏదంటే బయట పంపించేసి వాటి ప్లేస్లో కొత్త వాటిని ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి సెల్స్ మన దగ్గర ఉన్న కణాలు ఏవైతున్నాయో కణాలను ఉత్పత్తి చేసి కణాలు యాక్టివ్గా పనిచేస్తుంటే మనం కూడా యాక్టివ్ ఉంటాము. ఏ డిసిషన్ ఉన్నా అది దాన్ని నిర్మూలించుకోలే శక్తిని పెంచుకునే ప్రయత్నం చేస్తుంటుంది. వీరి యొక్క చెడు కణాలకు ప్రభావం ఎక్కువ అయిపోయిన కొద్దీ ఈ కణాలను వీక్ అవుతుంటే మనకు రాను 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 ఎక్కువ జబ్బులు వచ్చే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, క్యూర్ సెల్ యొక్క ప్రభావం ఏం చేస్తుందని అంటే మన సెల్స్ మీద చూపిస్తుంది. కాబట్టి మనం యాక్టివ్గా ఉంటాం, ఏ రోగాలు కూడా మన దగ్గరికి రావు. ఇది జలుబు వచ్చి జబ్బు వచ్చిన వాళ్ళే కాదు, జబ్బు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మంచి ఇమ్యూనిటీ పవర్ హెల్తీ కోసం వాడాల్సిన న్యూట్రిషన్ ఫుడ్. Thank you.